అప్లై చేసేవారికి, ఆల్రెడీ అప్లై చేసిన వారి కోసం రాజీవ్ యువ పథకం ఏదైతే గడువు ఈ తేదీ వరకు పొడిగింపు, వెరిఫికేషన్ ఈ పత్రాలు కీలకం అన్నమాట. సో ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి తెలిపోదామండి. నిరుద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రాజీవ్ వికాస్ పథకం ఏదైతే ఉందో గడువు అనేది ఏప్రిల్ 14తో ముగియడంతో ఈ నెల 24 వరకు దరఖాస్తు స్వీకరిస్తామని ఈ మేరకు సోమవారం అధికార ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఆర్థికంగా వెనుకబడిన యువతకు ఉపాధి కల్పించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ వికాస్ పథకాన్ని ప్రవేశపెట్టిన విషయం కూడా తెలిసిందే కదా. అయితే అర్హులైన అందరికీ కూడా దాదాపు మొత్తం 4,42,438 మందికి లబ్ధిదారులకు 8,083 కోట్ల రూపాయలు ఇచ్చేందుకు రెడీ అయింది. అయితే టెక్నికల్ ఇష్యూ వల్ల అనేక మంది దరఖాస్తులు చేసుకోలేకపోయారని గడువు పెంచాలని పెద్ద ఎత్తున డిమాండ్ వచ్చాయి. ఆదివారం ఎన్ఎస్యు నేతలు సైతం రేవంత్ రెడ్డిని విజ్ఞప్తి చేశారు. గడువు పెంచుతూ 2 నుంచి 4 లక్షల వరకు సదుపాయం కల్పించారనమాట. ఇక ఇందులో 2 నుంచి 4 లక్షల వరకు ఆర్థిక సాయం పొందవచ్చు. 60% నుంచి 80% సబ్సిడీ స్కీమ్ కావాల్సిన పత్రాలు Aadhaar card, ration card, food safety, మీ సేవ ద్వారా తీసిన క్యాస్ట్ ఇన్కమ్, అదేవిధంగా పర్మనెంట్ డ్రైవింగ్ లైసెన్స్, పట్టాదారు పాస్ పుస్తకం, దివ్యాంగులు అయితే సదరం సర్టిఫికేట్, దరఖాస్తు ఫోటో, లబ్ధిదారుడి గ్రూప్కు సంబంధించిన మండల స్థాయిలో కమిటీ సర్టిఫైడ్ చేసినటువంటి ఇదైతే ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా జత చేయాల్సినటువంటి పత్రాలండి. ఈ పథకానికి సంబంధించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక అప్డేట్ ఇచ్చారు. జూన్ 2వ తేదీన ప్రతి మండలంలో రాజీవ్ యువ వికాస్ పథకం లబ్ధిదారుల పత్రాలు ఇస్తామని ప్రకటించారు. ఆ తర్వాత 3 నుంచి వారం ఇదైతే రోజుల పాటు వారికి ట్రైనింగ్ క్లాసులు ఇస్తామని, మరోవైపు ఈ పథకం దరఖాస్తు ప్రక్రియ ఇవాళ నుండి ముగిన అయితే అప్లికేషన్ చేసుకునే సమయంలో తీవ్ర ఎదురవుతున్నాయి కాబట్టి పథకం గడువు పెంచాలని. సో మొత్తం మీద ఇందుకు సంబంధించి ఈబీసీ కావచ్చు 100% రాయితీలు, అదేవిధంగా 50,000 వరకు రుణం అందించడం ఉంది. లక్ష లోపు రుణాలు తీసుకుంటే 90% రాయితీ, అదేవిధంగా లక్ష నుంచి 2 లక్షలు తీసుకుంటే మనకు 80% రాయితీ అయితే దరఖాస్తుదారులు అధికార వెబ్సైట్ అయితే ఉంటుందన్నమాట. మొత్తం.